Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. రియాజ్ హత్య ఉదంతం, ఈ రియాజ్ జీవిత కథ అంటే ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామున 3 గంటలకు ఏం జరిగింది? నిజామాబాద్ జిల్లాలో రియాజ్ ఉదంతం సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. కానిస్టేబుల్ ప్రమోద్ను రియాజ్ అత్యంత దారుణంగా హతమార్చాడు. కేసు విచారణలో ప్రమోద్ రియాజ్ను బైక్ మీద తీసుకెళ్తుండగా అతడు అడ్డగించాడు. తన వెంట తెచ్చుకున్న పదునైన ఆయుధంతో ప్రమోద్ను తీవ్రంగా గాయపరిచాడు. ఈ ప్రమాదంలో ప్రమోద్ శరీరం నుండి తీవ్రంగా రక్తస్రావం జరిగింది. ఆ తర్వాత ప్రమోద్ను ఆసుపత్రికి తరలించగా అతను చికిత్స పొందుతూ కన్నుమూశాడు. ప్రమోద్ను గాయపరిచిన రియాజ్ పరారయ్యాడు. ఆ తర్వాత అతడిని ఒక్కరోజు వ్యవధిలో పోలీసులు ఆ తర్వాత అతడు అత్యంత నాటకీయ పరిణామాల మధ్య నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్కౌంటర్ అయ్యాడు. ఈ నేపథ్యంలో రియాజ్ ఉదంతానికి సంబంధించి సంచలన విషయాలు వెలుగు చూశాయి. రియాజ్ కన్నుమూసిన తర్వాత కమిషనర్ ఆఫ్ పోలీస్ సాయి చైతన్య కీలక విషయాలను వెల్లడించారు. పోలీసులపై కాల్పులు జరుపుతుండగా ఆత్మరక్షణ కోసం పోలీసులు తుపాకులకు పని చెప్పారని, ఈ ఘటనలో రియాజ్ కన్నుమూశాడని వెల్లడించారు. రియాజ్ దాడి చేసినప్పుడు ఆసిఫ్ అనే వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయని, అతడిని హైదరాబాద్లోని మల్లారెడ్డి ఆసుపత్రిలో చేర్పించామని, ప్రస్తుతం అతడు చికిత్స పొందుతున్నాడని సిపి వెల్లడించారు. ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించారు. రియాజ్ పోస్ట్ మార్టం తర్వాత మరిన్ని విషయాలు చెబుతామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన అనేక ప్రశ్నలకు సిపి సమాధానం వెల్లడి వెళ్ళిపోయారు. ప్రస్తుతం కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో తాను ఇంతకంటే ఎక్కువ విషయాలు చెప్పకూడదని సిపి పేర్కొన్నారు. మృతదేహానికి పోస్టుమార్టం తర్వాత రియాజ్కు అత్యంత గోప్యంగా అంత్యక్రియలు జరిపించారు. తెల్లవారుజామున 3 గంటలకు మేజిస్ట్రేట్ సమక్షంలో వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. ఆ తర్వాత రియాజ్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అనంతరం బోధన్ రోడ్లోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరిపారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు మినహా మిగతా వారు రాకుండా అక్కడ పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. రియాజ్ కన్నుమూసిన తర్వాత అతని ఇంటి వద్ద పోలీసులు బందోబస్తు నిర్వహించారు. అంతేకాదు, బయట వ్యక్తులు రాకుండా ఉండేలా అక్కడ నిషేధాజ్ఞలు అమలు చేశారు. ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జరిగిన సంఘటనపై ఆయన సంతాపం వ్యక్తం చేశారు. ప్రమోద్ కుటుంబానికి కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇస్తామని పేర్కొన్నారు. 300 గజాల ఇంటి స్థలం కూడా ఇస్తామని వెల్లడించారు. పోలీసుల భద్రత సంక్షేమం నుంచి 16 లక్షలు, పోలీసు వెల్ఫేర్ నుంచి 8 లక్షలు ఇస్తామని పేర్కొన్నారు. విధుల్లో ఉన్న కానిస్టేబుల్పై దాడి జరగడం దురదృష్టకరమైన సంఘటనగా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అయితే దీన్ని శాంతి భద్రతల లోపంగా ప్రతిపక్షాలు విమర్శించడాన్ని తప్పుపట్టారు. అంతేకాదు, ఇలాంటి వ్యవహారాల్లో కూడా రాజకీయాలు చేయడం ప్రతిపక్ష పార్టీకి అలవాటుగా మారిందని ముఖ్యమంత్రి విమర్శించారు. ఘటన జరిగిన మరుసటి రోజే నిందితుడిని పోలీసులు పట్టుకోవడం పట్ల ఆయన అభినందించారు. నిందితుడు పోలీసుల మీద దాడికి దిగేందుకు యత్నించడం వల్లే ప్రతికాల్పులు జరపాల్సి వచ్చిందని ముఖ్యమంత్రి వివరించారు. ఇది విషయం. ఇది రియాజ్కి సంబంధించిన ఇది మ్యాటరు. ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. Thank you very much. Love you.